రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు మనం కృష్ణానది వరదని ఇబ్రహీంపట్నం దగ్గర ఏ విధంగా ఉందనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది ఫెరీ డౌన్ ప్రాంతం. అంటే మనకి ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర నుంచి ఫెరీకి వెళ్ళే రోడ్డు ఫస్ట్ స్ట్రీట్ ఇది. ఈ స్ట్రీట్లో అయితే ఈ రకంగా అంటే మన విజయవాడ హైదరాబాద్ హైవే దగ్గరికి అయితే ఇక్కడ మనకి నీళ్ళు అయితే వచ్చేసినాయి. ఈ రకంగా అయితే ఈ ఇళ్ళ మధ్యకి అయితే నీళ్ళు వచ్చినాయి. కొన్ని ఇళ్ళు సగం మునిగినాయి, కొన్ని ఇళ్ళు అయితే మొత్తం మునిగిపోయినాయి. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళి చూద్దాం.
పడవలేసి తిరుగుతున్నారు అందరూ.
ఇది మనము కొంచెం ముందుకు వస్తే ఈ ఏరియా అంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ అయితే ఫస్ట్ ఫ్లోర్ మునిగిపోయింది.
ఎలక్ట్రానిక్ లేదు, పాల ప్యాకెట్లు లేవు, అసలు కూరగాయలు లేవు.
చాలా అపార్ట్మెంట్లు బేస్మెంట్లు అయితే మునిగిపోయినాయి. ఇక్కడ మనం చూడొచ్చు, దూరంగా మనకి ఏసీలు కనిపిస్తున్నాయి. అంటే సన్ సైడ్ వరకు వాళ్ళకి మునిగిపోవడం అయితే జరిగింది. అంటే ఈ రకంగా అయితే పరిస్థితి ఉంది. ఇక్కడ మనం చూస్తే ప్రతి ఇంటికి కూడా ఖచ్చితంగా కింద గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఖచ్చితంగా మునిగిపోవడం అయితే జరిగింది. పైన అంతస్తులు ఉన్న వాళ్ళు అయితే పైకి వెళ్ళారు. మనకి లేని వాళ్ళు అయితే కొంతమంది అయితే వేరే ప్రాంతాలకి అయితే వెళ్ళారు. పాత ఇల్లు అటువంటి కొంత కొత్త ఇల్లు మావి, మాకు పైన ఫ్లోర్ ఉందనుకున్న వాళ్ళు పైకి కొంచెం అంటే అన్ని సామాన్లు షిఫ్ట్ చేసుకునే పరిస్థితి అయితే లేదు. ఏదో ముఖ్యమైన షిఫ్ట్ చేసుకుని కొంతమంది అయితే అక్కడ కొంచెం పైన ఏదో మనకి చిట్టడుగుల మీద ఉంటే అక్కడ పెట్టుకుని వేరే ప్రాంతాలకి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. అంటే ఇంకా కృష్ణానది చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా చాలా అంటే చాలా తీవ్రమైన స్థాయిలో అయితే వరద అయితే ఉంది. ఇక్కడ మనం చూడవచ్చు, ఇదంతా కూడా కృష్ణా నది గోదావరి నది సంగమించే చోట పవిత్ర సంగమం ప్రాంతంలో ఈ ఖాళీ ఏరియా. ఇక్కడ కొత్త అపార్ట్మెంట్లు కూడా వస్తున్నాయి. ఈ ప్రాంతంలో అయితే ఈ రకంగా అయితే నీటి మునిగితం అయితే జరిగింది. ఇంకా అదృష్టం ఏంటంటే రాత్రి మీద నిన్న సాయంత్రం మీద రాత్రి వరద పెరిగి ఇప్పుడు తగ్గుతుంది. ప్రవాహం నదిలోకి లాక్కోవడం అయితే జరుగుతుంది. మరి సాయంత్రానికి ఎలా ఉంటుంది అనేది తెలియదు. ప్రస్తుతం అయితే పెరిగిన వరద తగ్గుతుంది. ఇదంతా కూడా గతంలో పవిత్ర సంగమం ఆపోజిట్లో ఉన్న ప్రాంతానికి వరద నీరు వచ్చి చేరింది. మొత్తం అంతా కూడా ఈ రకంగా అయితే మునిగిపోయింది. ఇటువైపునేమో కాలువ ఉంది, అటువైపునేమో ఈ నది ఉంది. మధ్యన అయితే ఒక కట్ట ఉంది. ఆ కట్ట మీద అయితే మేము నుంచుని అయితే మనం వీడియో అయితే తీస్తున్నాం. అంటే ఈ రకంగా పరిస్థితి అయితే ప్రజెంట్ ఇబ్రహీంపట్నం అయితే ఉంది. ఇక్కడ మనం పవిత్ర సంగమం దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడైతే నిన్న వీడియో తీసినప్పుడు ముందుకు వెళ్ళి అయితే తీయడం జరిగింది. కొంచెం మనం కనుచూపు మేరలో కనిపిస్తుంది కదా, అంతవరకు అయితే వెళ్ళి తీయడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు. మొత్తం అంతా కూడా నీళ్లు ముందుకైతే వచ్చినాయి. ఇప్పుడు ఐకానిక్ బ్రిడ్జ్ శిలాఫలకం ఏదైతే ఉందో అక్కడి నుంచి అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా అయితే అంటే ఇక్కడ చాలా డెప్త్గా వాటర్ ఇప్పుడు మనం చూస్తాం. అలాంటిది చాలా పైకి వచ్చేసి అయితే మనకి ఈ రకంగా అయితే చాలా విస్తృతంగా అయితే ఇక్కడ కృష్ణమ్మ చాలా ఉగ్రంగా అయితే ప్రవహిస్తుంది. ఇది మనం చూస్తుంది ఐకానిక్ బ్రిడ్జ్ శిలాఫలకం. సో ఈ ప్రాంతంలో అయితే ప్రస్తుతం ఎలాగైతే ఉంది, త్వరగా కోలుకుని అందరూ క్షేమంగా ఉండాలని మనం అయితే కోరుకుందాం. మనం అందరూ రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.